Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం అనుదిన ఆహారానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన ఆహారాన్ని అనుదినము పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపాటు చేసి ఆయన వడ్డిస్తూ ఉన్నాడు. తినగలిగిన వారు తినగలిగినంత అందిన ఆహారం మనకు ప్రభు సిద్ధపాటు చేస్తున్నాడు. దాదాపుగా the shepherd మినిస్ట్రీలో 2000 ప్రసంగాలు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపాటు చేస్తున్నాడండి. ఎంత నీకు అవసరమో, నువ్వెంతైతే నేర్చుకోవాలి, తినాలి, బలపడాలి అనుకుంటున్నావో అంత విస్తారంగా పరిశుద్ధాత్మ దేవుడు 2020వ సంవత్సరం నుండి ఈ the shepherd మినిస్ట్రీలో అదేవ దేవుడు కొన్ని వేల ప్రసంగాలను మన కోసం సిద్ధపాటు చేస్తున్నాడు. చూడండి ప్రియులారా, ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీదేం పోదు, అది ఫ్రీగా చేసే పని, ఒక్క పైసా ఖర్చు లేదు. రోజు చూస్తున్నారు చాలామంది, కానీ ఒక్క ఐదుగురు మాత్రం అట్లా లైక్ చేస్తున్నారు. లైక్ చేస్తే ఏం పోయింది మీది? ఇంకొంతమందికి దీన్ని వినిపించడానికి అనుకూలంగా ఉంటుంది. సువార్తలో మీరు భాగస్వామ్యం అవుతారు. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఏమండో ఇంకో విషయం చెప్తున్నాను, మీకు ఇది నచ్చితేనే. ఈ దినం భోజనం బాగుందా 10 మందికి చెప్పుకుంటాం మనం. ఏదైనా ఒక విందుకు పోయినా కానీ, లేదా ఒక పట్టణానికి వెళ్ళి ఆ పట్టణంలో ఒక మంచి హోటల్లో భోజనం చేస్తే మనం చాలా అదే జ్ఞాపకం చేస్తాం ఫ్రెండ్స్ కలిసినప్పుడు. అరే నేను పలానా విందుకు పలానా మ్యారేజ్కి పోయినా, బా ఫుడ్ ఏం చేశారు బాబు, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. లేదురా నేను ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు అదిగో అక్కడ పలాని హోటల్ నువ్వు కూడా వెళ్తే అక్కడే తిను, చాలా టేస్టీగా ఉంది అని మనం ఫ్రెండ్స్కి వాడు అడగకపోయినా చెప్తాం.
ఎందుకు? అది నీకు నచ్చింది కాబట్టి. అలాగే మీకు నచ్చితేనే షేర్ చేయండి. నేనే బలవంతం చేయడం, మీరు షేర్ చేసిన అందువల్ల నాకు వచ్చేదేం లేదు, చేయకపోయినందువల్ల నాకు వచ్చేదేమి లేదు. ఏమండి? కాబట్టి ఈ సువార్తలో మీరును భాగస్వామ్యం కావాలని తలస్తే, ఈ ఫుడ్ మీకు నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేసి రక్షణ మార్గంలోకి వారిని రప్పించండి. ఆత్మీయ బలం, ఆత్మ బలం పొందేదానికి ఈ అనుదిన ఆహారాన్ని భుజిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. ప్రియులరా, సుగంధ ద్రవ్యములు అనే అంశాన్ని గురించి మనము నిన్నటి దినము ఆదికాండము 30వ అధ్యాయము 22వ వచనములో ఈ అభిషేక తైలం తయారు చేయడానికి కావలసిన సుగంధ ద్రవ్యాలు 4 ఉన్నాయి. ఆ 4 గురించి మనము కొంతవరకు ధ్యానం చేసుకున్నాం. ఇంకా సుగంధ ద్రవ్యములు పరిమళము కొరకై, అలాగే ఈ సుగంధము, అలాగే సుగంధము గల లవంగి పట్ట, అలాగే సుగంధ వర్గము, అలాగే సుగంధ వాసన, ఇవన్నీ కూడా దీనిలో భాగాలే. ప్రభు చిత్తం అయితే కొంచెం కొంచెంగా అవి విస్తారంగా కాకపోయినా మనకు సమయము 10-15 నిమిషాలే కాబట్టి ఈ 10 నిమిషాల్లో ఎంతవరకు ఆత్మదేవుడు మనతో మాట్లాడతాడో అంతవరకు మనం తెలుసుకుందాం. దేవుని గ్రంథంలో అనేక విషయాలను మనం తెలుసుకోవడంలో తప్పేం లేదుగా, మనకే మంచిదిగా, మన ఆత్మ బలపడుతోందిగా. అనేక మందికి నువ్వు ఈ విషయాలను బోధించవచ్చుగా. కావున ఈ సుగంధ ద్రవ్యములు దేనికోసము అంటే పరిమళము కొరకై, పరిమళ సువాసన, పరిమళ వాసనగా ఈ లోకానికి మనం ఉండాలి. పరిమళము కొరకే కదా సుగంధములు. ఈ సుగంధ ద్రవ్యాలు ఆదికాండంలో మొట్టమొదటిగా మనకి ఓ భాగంలో కనబడతాయి. ఆదికాండం 50వ అధ్యాయము 20 వచనంలో ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనంలో యోసేపు తండ్రి అయిన యాకోబు మరణిస్తాడు ఐగుప్తు దేశంలో. మరణించినప్పుడు యోసేపు తన తండ్రి ఏ ప్రదేశానికి తీసుకుని వెళ్ళమని చెప్పాడో ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్ళాలి. అందువల్ల సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. తన తండ్రి అయిన యాకోబు శవమును సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరచండి అని తన దాసులైన వైద్యులకు, అంటే ఈ సుగంధ ద్రవ్యాలు సిద్ధపరిచే మేళకుడు అంటారు నిర్గమకాండంలో. ఇక్కడ వైద్యుడు అని డైరెక్ట్గా చెప్పబడుతుంది. అంటే సుగంధ ద్రవ్యాలు సిద్ధపరిచే వైద్యులు వీళ్ళు. అంటే యాకోబు శవము 40 దినాలు, 40 దినాలు సమాధి చేసేసరికి 40 దినాలు చెడిపోకుండా సిద్ధపాటు చేశారు ఈ డాక్టర్స్. ఈ సుగంధ ద్రవ్యములు మనకి ఇంకో సంగతి కూడా తెలుసు. యోహాను సువార్త 19:40లో, మార్కు సువార్త 16:1లో కూడా ఆ స్త్రీలు పెందల కడ లేచి యేసుక్రీస్తు శవమునకు సుగంధ ద్రవ్యములు పూయవలెనని వారు ఆ యేసును సమాధి చేసిన సమాధి దగ్గరకు రావడం మనకు చూస్తాం. ఈస్టర్ పండగ రోజు అదే ప్రసంగాలే, అయ్యే ప్రసంగాలు, అయ్యే ప్రసంగాలు. అయినా పరిశుద్ధాత్మ దేవుడు ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతూ ఉన్నా కూడా ఒక్కొక్క అదే అంశంలో అనేక సత్యాలను, అదే జీవజలముల ఊట కదా అండి, జీవజలముల ఊట. నేనైతే యోహాను సువార్త 19:40లో ఈ మగ్దలేనే మరియా దాని గురించే చెప్తాను ఇప్పుడు దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి. కానీ ప్రతి సంవత్సరము ఒక ప్రత్యేకమైన శైలిలో ఆ సంవత్సరం మనకు కావలసిన ఆత్మీయ సత్యాలను ఆ భాగంలోంచి దేవుడు మాట్లాడతాడు. పోయిన సంవత్సరం మాట్లాడింది వేరు, అంతకుముందు సంవత్సరం మాట్లాడింది వేరు. ఎందుకంటే ఆ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, నేను చూస్తాను.
ఆహా ప్రభువా, ఏ విధంగా నువ్వు మాట్లాడతావు నాయనా? అందుకే కదా నీ వాక్యమును జీవజలముల ఊట అని అన్నదని నేను నా దేవునిలో ఆనందపడుతూ ఉంటాను. ప్రియులారా, 40 దినాలు శవం చెడిపోకుండా ఈ సుగంధ ద్రవ్యాలు పూచి కాపాడతారు. ఇప్పుడు బాగా జ్ఞానం పెరిగిపోయింది. ఏమండి, ఐస్ బాక్సులో పెట్టేస్తారు, అనేక రకాలైన ఇంజక్షన్లు ఇంజెక్ట్ చేస్తారు. అవి కూడా ఈ సుగంధ వర్గములతో చేసినవే. సుగంధము, ఈ యొక్క సుగంధ వర్గము, సుగంధ తైలము, ఈ పరిమళ తైలం కొరకు ఈ శవం ఆ వాసన రాకుండా. కావున ఇప్పుడైతే బాడీలో ఆ యొక్క ఇంజెక్ట్ చేసి కొన్ని నెలల కాలం అలాగనే ఉంచారు. ఒక బిషప్ గారు లేక ఒక ఆర్సిఎం బిషప్ గారిని, ఆయన శవం ఇంకా అలాగే ఉందట, దర్శిస్తూ ఉంటారు ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాల నుండి. అంటే జ్ఞానము అంత చక్కగా పెరిగిపోయింది. ఇదంతా ఆ శవం నిల్వ ఉండాలంటే సుగంధ ద్రవ్యాలతోనే, వాటికి ఆ శక్తి ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ సుగంధ ద్రవ్యాలు అనేవి బంగారంతోనూ సువర్ణముతోనూ సమానం, రత్నాలతో సమానం అండి. అది ఎలాగయ్యా అంటే 1 రాజుల గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో, నిర్గమకాండం 30వ అధ్యాయము 23వ వచనములో, ఆమె గొప్ప పరివారముతో సుగంధ వర్గములను 1 రాజుల గ్రంథం 10:2, ఆమె గొప్ప పరివారముతో సుగంధ వర్గములను విస్తారమైన బంగారములను రత్నములను ఒంటెల మీద వేసుకొని యోసేపునకు బహుమానముగా తెచ్చినట్లుగా షెబాదేశపు రాణి యోసేపు దేవాలయాన్ని, ఆయన జ్ఞానాన్ని విని ఆశ్చర్యపడి ఆ దేవాలయ కట్టడాన్ని చూడడానికి యోసేపు రాజు జ్ఞానాన్ని విని ఆశ్చర్యపడి షెబాదేశము నుండి ఆమె సోల్మన్ను కలుసుకోవడానికి వస్తూ ఉన్నప్పుడు విస్తారమైన బంగారం, సుగంధ వర్గాలను తీసుకొస్తున్నాము. అంటే ఈ సుగంధ ద్రవ్యాలు, అసలు ఈ సుగంధ వర్గములు అంటే ఏమిటో కూడా రేపటి దినం మనం తెలుసుకుందాం. కావున ప్రియులారా, ఆ దినాల్లో బంగారంతోనూ రత్నములతోనూ సమానమైనవి ఈ సుగంధ వర్గాలు. బహుమానంగా ఇస్తుంది ఆమె. శివాదేశంలో ఈ సుగంధ వర్గములకు ప్రసిద్ధి అది. కాబట్టి ఒక్కొక్క రాజు వారి దేశంలో ప్రసిద్ధి అయిన ఆ వస్తువులను తీసుకుని వెళ్ళి పరరాజును కలుసుకునేటప్పుడు, తన సమీప రాజును కలుసుకునేటప్పుడు వారికి బహుమానంగా ఇవ్వడం అనేది ఆనవాయితీ. 1 రాజుల గ్రంథం 10:2 చదవండి. కాబట్టి ఇంత గొప్ప ప్రాధాన్యత దేవుని గ్రంథంలో ఈ సుగంధ ద్రవ్యములు ఉన్నవి. ఇంకా మీకు కావాలంటే నోట్ చేసుకోండి. 1 దిన వృత్తాంతములు 16:14, మార్కు సువార్త 16:1, యోహాను సువార్త 19:40 వచనం, నిర్గమకాండం 30 అధ్యాయం 23 వచనం ఎట్లా మనం చూసాం కదా. ఈ వచనాలన్నీ కూడా సుగంధ ద్రవ్యములు పరిమళము కొరకై అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కావున ప్రియులారా, పరిమళ వాసనగా నువ్వు లోకానికి ఉండాలి. పరిమళ నీవే గల్లని అల్లుడు. జాన్వేసులన్నా ఎంత చక్కగా పాడతాడు అన్నమాట. కావున పరిమళ వాసనగా యేసుక్రీస్తు ప్రభు పరిమళ వాసనగా ఉన్నాడు లోకానికి. మనం కూడా ఆయన బిడ్డలంగా లోకానికి దుర్వాసనగా ఉండకూడదు. పరిమళ వాసనగా ఉండాలి మన జీవితం, మన సాక్ష్యం, మన మాటలు, మన నడవడిక. పరిమళ వాసనగా నువ్వు జీవిస్తూ ఉన్నావా? అది ఎప్పటికీ పోదండి ఆ పరిమళ వాసన. మంచి పేరు, మంచి పేరు మేలు అన్నాడు. మేలుకరమైంది ఏంది? మంచి పేరు, పరిమళ వాసన. మనం ఈ లోకంలో మంచివారుగా జీవించాలంటే యేసయ్యను మాత్రమే వెంబడించాలి. ఆ ప్రభువులో ఉండే అనేక సుగంధ వర్గాలను, సుగంధ ద్రవ్యాలను, సుగంధము గల లవంగి పట్ట, సుగంధ వాసన కలిగించే ఆ యొక్క నిమ్మగడ్డి, అలాగే ఒలివాస నూనె, అలాగే ప్రియులరా లవంగి పట్ట, గోపరసం నేను చెప్పాను కదా, ఈ ఒక్కొక్క దానిలో ఒక్కొక్క ఆత్మీయ అర్థంతో ప్రభు మనతో మాట్లాడతాడని. ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. ఇవన్నీ మనము మేళకుడంటే ఎవరు? కలిపేవాడు, చేసేవాడు. ఎవరండి కలిపేది? పరిశుద్ధాత్మ దేవుడే. వీటన్నిటినీ మనకి మేళవించి ఆయన ఇస్తాడు. అది మనం పోసుకొని ఈ లోకానికి పరిమళ వాసనగా కనబడాలని, పరిమళ వాసనగా జీవించాలని ప్రియులారా మీకు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. రేపటి దినము మనం ఇదే భాగాన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థింతము. ప్రభువా స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.